గుడ్ ఆఫ్టర్నూన్, నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు మన అంశం అంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు మిత్రులు, హత్యలు ఉండవు ఆత్మహత్యలే ఉంటాయనే దాని అంశం మనం గమనిస్తే, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుమార్తె ఎమ్మెల్సీ కవిత గారు ఒకసారి జైలు పోయి వచ్చింది లిక్కర్ దందాలో. మళ్ళీ అక్కడ ఢిల్లీలో ఏదైతే ముఖ్యమంత్రి గారు ఉన్నారో దానికి సంబంధించిన అంశాలను మళ్ళా అసెంబ్లీలో లేవనెత్తారు. అప్పుడు వాళ్ళు చేసినటువంటి పాలసీలో రెండు వేల కోట్లు నష్టం వాటిల్లింది. దీనికి కారణమైనటువంటి వాళ్ళతో మళ్ళీ ఎంక్వైరీ మొదలుపెట్టి మళ్ళీ జైలు పంపే అవకాశాలు మనకు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది కక్ష సాధింపు చర్య అని మనం అనుకుంటే అది నిజమే అనిపిస్తుంది. వీళ్ళు ఏ విధంగా చేశారు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ కూడా మోడీని టార్గెట్ చేసి మాటలు అన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్సీలో నిలబడకుండా ఎంపీకి సపోర్ట్ చేసి బీజేపీ వాళ్ళని గెలిపించడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్సీకి సపోర్ట్ చేసి డ్రాప్ అయిపోయారు. వీళ్ళ శకం ముగినట్టే భావించాలి. ఎందుకంటే కేసీఆర్ ఇప్పుడు తెలంగాణలో ఇన్నాళ్ళు స్తబ్దతగా ఉండి కొడితే గట్టిగా కొడతామని చెప్పి బయటికి వచ్చి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు అంతర్జాతీయంగా జాతీయంగా మీడియా దృష్టికి పడాలని ఢిల్లీ మకాం మార్చి అక్కడ ఒక బిల్డింగ్ తీసుకొని టీఆర్ఎస్ భవనాన్ని కట్టుకున్న బిల్డింగ్కి వెళ్ళి అక్కడి నుంచి జాతీయ రాజకీయాలు చేస్తూ రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ అపహాస్యం పాలు చేసి దించేయాలనేటువంటి అంశం. ఇంకొకటి ఏదైతే ఎమ్మెల్యేల యొక్క అనర్హత గురించి సుప్రీంకోర్టులో పోరాడుతున్నారు, అది నాలుగో తారీఖు హీరింగ్కి ఇచ్చారు. ఇక ఏది ఏమైనప్పటికీ బీఆర్ఎస్కు కోర్టు తప్ప ప్రజలు ఎవ్వరూ ఓటేయరని, కోర్టు కూడా వాళ్ళ అనుకూలంగా వస్తుంది అనుకోవడం భ్రమ మాత్రమే అనేది పోలీసులను అదేవిధంగా కోర్టులను ఎందరినీ ఏ విధంగా సతాయించింది పూర్తి స్థాయిలో ప్రజలందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళను ఎవరు నమ్మే పొజిషన్ లేరు. రేపు పొద్దున వీళ్ళకు ఉన్నటువంటి సీట్లు కూడా రావేమని అనిపిస్తుంది. కాంగ్రెస్ ప్రజాహితంగా ప్రజల యొక్క మన్ననలతో పరిపాలన చేస్తూ ఉంది, ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తూ ఉంది. కానీ కేసీఆర్ ఏనాడు కూడా ఇలాంటి పనులు చేయలేదు. ఎవరు వెనక్కి తిరిగితే నైజాం, హిట్లర్ ఇంకా వాళ్ళందరినీ మించి బుక్కులు చదివి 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 బుర్ర బాగా ఎక్కి బుర్ర కరగబెట్టి బుర్రలో ఉన్నటువంటి మెదడును తొలిచి ఆ మెదడును ఉపయోగించి కాళేశ్వరాన్ని డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ చేసి, అదేవిధంగా మట్టి మోసి, కాంక్రీట్ వేసి, సున్నం వేసి కాళేశ్వరం లక్ష కోట్లు అతి తక్కువ ఖర్చుతో లక్ష కోట్లతోటి ఖర్చు పెట్టినటువంటి కే కేసీఆర్ గారు అది అద్భుతమైన పంటలు పండించి అద్భుతంగా వస్తూ ఉన్నాయి. అయితే పొరపాటున పైనుంచి పైన ఆకాశం నుంచి వడగండ్లు పడడంతో ఒక పిల్లర్ కుంగింది. ఆ పిం ఆ పిల్లర్ కోసం నానా హంగామా ఆగి చేస్తున్నటువంటి కాంగ్రెస్ వాళ్లకు మేమేంటో చూపిస్తామని చెప్పి ఒక ధమ్కీ ఇవ్వడం జరిగింది. ఆ ధమ్కీ సారాంశమే కవిత పోయి ఇప్పుడు ఈ అన్ని కేసుల్లో వీళ్ళందరూ ఇరుక్కుంటారని చెప్పి ఎమ్మెల్యే ఎమ్మెల్సీలో పోటీ చేయకుండా పక్కకు తప్పుకున్నారు. ఎంత విర్ర వీగారో అంత డౌన్కి వచ్చేసారు. చట్టాలను వైలేషన్ చేయడం, మేమే రాజులం, మేమే మంత్రులం, మేమే అన్నీ అనుకొని చేసినటువంటి వీళ్ళు కింద మీద పెద్ద చిన్న దైవం ప్రజలు అనేటువంటి లేకుండా ఎవడు పడితే వాడిని ఇష్టం వచ్చినట్టు కేసులు చట్టాలను వినియోగించుకొని పోలీసులు వినియోగించుకొని లోపలికి పంపించినటువంటి కేసీఆర్ గారు ఇప్పుడు ఆయనకు ఆయన ఫ్యామిలీకి లోపల పంపించే రోజులు వచ్చినాయి. ఇటు రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉంది, అటు కేంద్రం సీరియస్గా ఉంది. వీళ్ళు ఎక్కడ పోవాలనో దుబాయో కోవేట్కో లాంటి సముద్రంలోకి వెళ్ళి దీవి కొనుక్కొని అక్కడ నివసించే పని చేయాలి. ఎందుకంటే ఇక్కడ మిక్కిన డబ్బులన్నీ ఏం చేసుకోవాలో అర్థం కావడం లేదు. ఇక్కడ ప్రధానమంత్రి అయితే ఖర్చు పెడతాం అనుకుంటే ప్రధానమంత్రి అయ్యేటట్టు లేరు. కాబట్టి ఆ డబ్బులన్నీ ఏం చేయాలని అర్థం కాక మళ్ళీ ఇప్పుడు ఢిల్లీ బాట కట్టి ఢిల్లీ బాటలో అక్కడి నుంచి నేషనల్ మీడియాను దగ్గర తీసుకొని మీడియాను తోటి మాట్లాడుకుంటూ సమస్యలు చెప్పుకుంటూ దేశానికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని ఢిల్లీ పౌరులను, అదేవిధంగా ఢిల్లీ ముఖ్యమంత్రిని, తెలంగాణ ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నారు. అక్కడ ఢిల్లీ మంత్రి ఢిల్లీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి బీజేపీ వీళ్ళను దగ్గరికి రానిచ్చే ప్రయ లేదు, వీళ్ళనందరినీ కూడా అరెస్ట్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి పాపం ఇంతటితో కేసీఆర్ శకం ముగిసిందని భావించుకుంటే మళ్ళా పడి లేస్తాడని అందరూ అనుకుంటున్నారు. పడి లేచేదానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించింది ఏంటంటే ఇలాంటి పనికిరాని రాజకీయాలు చేసేటువంటి వాళ్ళను తరిమి తరిమి కొట్టాలని, ఓటు వేయకూడదని, తిట్టడం కొట్టడం కాదు కానీ ఓటుతోటే బుద్ధి చెప్పాలని మొన్న ఓటుతోటే బుద్ధి చెప్పడం జరిగింది. కానీ ఈనాడు ఈనాడు ఆ విధంగా లేదు. కేసీఆర్ అనేటువంటి అవినీతి పరుడు ఈ ప్రపంచంలోనే లేడు అనేది ప్రజలందరికీ తెలిసిపోయింది. ఏ ఒక్కరూ ఓటేయరు. ఆ ఓటేయకపోతే ఆయన పిచ్చోడు అయిపోతాడు. అందుకోసం హైదరాబాద్లో ఉంటే మర్యాద ఉండదని ఫామ్ హౌస్లో ఉండి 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 ఢిల్లీకి మకాం మార్చేసి అక్కడ పదకొండు పన్నెండు గంటలకు తాగి నిద్రపోయి పదకొండు ఒంటి గంటకు లేచి మూడు గంటలకు ప్రెస్ మీట్ పెట్టి ప్రపంచంలోనే నేనే నెంబర్ వన్, నేనే నెంబర్ వన్, నేనే నెంబర్ వన్ అని బీజేపీ వాళ్ళకు సవాలు విసిరే ప్రయత్నం చేస్తాడంటే అది చేస్తే జైలు పోతాడు. కాబట్టి అది చేయకుండా ఈ కాంగ్రెస్ మాత్రమే టార్గెట్ చేస్తారు. కాంగ్రెస్ ఉండేది రెండు మూడు స్టేట్లలో కాంగ్రెస్ను రాకుండా బీజేపీతో లోపాయకారిని ఒప్పందం తీసుకొని చేస్తున్నారనేది అనుమానాలే కాదు, అది నిజమనేది ప్రూఫ్ అయిపోయింది. కాబట్టి తెలంగాణ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ తప్పనిసరిగా ఈ కేసీఆర్ లాంటి దుర్మార్గుని, అదేవిధంగా వైఎస్ఆర్ జగన్ జగన్ అనేటువంటి దుర్మార్గుని ఇద్దరిని కూడా చెంపు చెలిమించి ఇంటికి పంపించారు. కానీ ఇంకా కూడా ఇలా బుద్ధి రాలేదు. బుద్ధి వచ్చేట్లు చేయవలసిందిగా స్థానిక ఎమ్మెల్సీ ఎలక్షన్లో, అన్ని ఎలక్షన్లో చేయాలని కోరుకుంటున్నాను. నమస్తే, నా పేరు why Chennakeswara Reddy. Please subscribe my channel. Thank you very much.